ప్రతిపక్ష నాయకుడిగా జగన్మోహన్ రెడ్డి గారు నిరాహార దీక్షలు చేశారు. మూకుమ్మడి రాజీనామాలు చేద్దాము అన్నారు. మూకుమ్మడి రాజీనామాలు చేస్తే మనకు ప్రత్యేక హోదా ఎందుకు రాదో చూద్దాము అన్నారు. తీరా చూస్తే జగనన్న ముఖ్యమంత్రి అయ్యాక ఎంతమంది రాజీనామాలు చేశారు? మూకుమ్మడి రాజీనామాలు చేశారా? ఒక్కరైనా రాజీనామాలు చేశారా? ఒక్క నిజమైన పోరాటమైనా చేశారా? ఒక్కటి కూడా చేయలేదు. ఒక్క రోజు కూడా ప్రత్యేక హోదా ఊసే లేకుండా చేశారు. ఆఖరికి పదేళ్ల తర్వాత చరిత్ర, పదేళ్ల తర్వాత మనం ఎక్కడున్నాం రా అని చూసుకుంటే పదేళ్ళయింది, మనకు ప్రత్యేక హోదా లేదు, రాజధాని లేదు, పోలవరం లేదు, విశాఖ రైల్వే జోన్ లేదు, కడపలో స్టీల్ ఫ్యాక్టరీ లేదు, దుగ్గరాజపట్నంలో పోర్టు లేదు, Visakhapatnam to Chennai industrial corridor లేదు, ఉత్తరాంధ్రకు రాయలసీమకు స్పెషల్ ఎకనామిక్ ప్యాకేజీ అన్నారు, అది లేదు. రీఆర్గనైజేషన్ యాక్ట్లో పెట్టిన ఒక్కటి కూడా ఒక్కటి కూడా మనకు నెరవేర్చలేదు.